ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ చంద్రబాబు ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నట్టుగా ఉన్నారు. ఇటీవల జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్న చంద్రబాబు ప్రకాశం జిల్లా టీడీపీ నేతలతోనూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై పార్టీ నేతలకు చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన కర్ణం బలరాం, పోతుల సునీతలకు ఇకపై అద్దంకి, చీరాల నియోజకవర్గాల వ్యవహారాల్లో వేలు పెట్టవద్దని ఆదేశించారు. ప్రస్తుతం అద్దంకి ఇన్ఛార్జిగా ఉన్న కర్ణం బలరాం కుమారుడు కర్ణం వెంకటేష్ను నియోజకవర్గ బాధ్యతల నుంచి తప్పిస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. నియోజకవర్గాల సంఖ్య పెరిగినప్పుడు కర్ణం వెంకటేష్కు స్థానం కేటాయిస్తామని చంద్రబాబు చెప్పారు. దీంతో అద్దంకి నియోజకవర్గానికి కర్ణం బలరాం కుటుంబం దూరమైనట్టేనని భావిస్తున్నారు. మరోవైపు ఒంగోలు ఎంపీగా రాబోయే ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేయనున్నారు. సమీక్ష సమావేశంలో చంద్రబాబు పరోక్షంగా ఈ విషయం చెప్పారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గాలను చూసుకోవాలని, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని సూచించారు. దీంతో ఆయనకు ఒంగోలు లోక్సభ స్థానిక బాధ్యతలు అప్పగించినట్టు భావిస్తున్నారు. బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఒక వ్యక్తి రాజకీయాల్లో వస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి కనిగిరి ప్రాంతానికి చెందిన వెంకటేశ్వర రెడ్డి అని చెబుతున్నారు. మొత్తానికి ఇప్పుడు ఒక్కొక్క అడుగు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోకి గట్టిగా నిలబడేందుకే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.